Welcome to Vision five T V. ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగలగాలి. అది మన ఫ్రెండ్ అనుకో, ఇంకెన్నాళ్ళు అనుకో, మనకి కావాల్సిన వాళ్ళు అనుకో. నాకు ఇష్టమైతేనే నేను చేస్తాను, నా మనసుకు నచ్చితేనే నేను చేస్తా. అది అల్లు అర్జున్ తాజాగా ఓ ఈవెంట్లో ఇచ్చిన స్టేట్మెంట్. నంద్యాల ఇష్యూ తర్వాత బన్నీ ఇప్పటి వరకు అల్లు వర్సెస్ మెగా వివాదంపై ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ తాజాగా మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాత్రం ఇండైరెక్ట్గా కౌంటర్లు ఇచ్చారు. నాకు ఇష్టమైతే నేను వస్తా అన్న ఒక్క మాటతో నంద్యాల కావాలనే వెళ్ళా, నా ఫ్రెండ్ కోసం ఆయన చెప్పకనే చెప్పారు బన్నీ. ఇక నా మనసుకు నచ్చితేనే నేను చేస్తాననే మాటతో ఇటీవల పవన్ కళ్యాణ్ పుష్ప టూపై చేసిన ఇండైరెక్ట్ కామెంట్లు కౌంటర్ ఇచ్చినట్లు అయ్యింది. అంతేకాకుండా డిసెంబర్ ఆరున ఎవరు వచ్చినా తగ్గేదిలే అంటూ స్టేజ్ మీదనే క్లారిటీ ఇచ్చారు బన్నీ సుకుమార్. ఇక ఈ స్పీచ్ వీడియోను బన్నీ ఫ్యాన్స్ గట్టిగానే వైరల్ చేస్తున్నారు. దీంతో మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్ షురూ చేశారు. బన్నీ చెప్పిన ఒక్కో మాటకి కౌంటర్లు వేస్తూ కార్నర్ చేసి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఫ్యాన్స్ ఎక్కడున్నారు? ఇక నిన్న ఈవెంట్లో మాట్లాడుతూ, my dear fans, నా ఆర్మీ, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు చాలా పిచ్చి. హీరోను చూసి చాలామంది ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ను చూసి హీరో అయ్యా అంటూ బన్నీ చేసిన కామెంట్లపై మెగా అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఫ్యాన్స్ను చూసి హీరో అయ్యానంటున్న బన్నీకి తన మొదటి సినిమా గంగోత్రి సమయంలో అసలు ఫ్యాన్స్ లేరుగా అంటూ కౌంటర్లు వేస్తున్నారు. అలానే గతంలో స్టేజ్ ఎక్కితే మెగా ఫ్యాన్స్ చిరంజీవిని, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకుండా ఉండని బన్నీ ఇప్పుడు వారి పేరు కూడా ఎందుకు ఎత్తడం లేదు అంటూ పోస్టులు చేస్తున్నారు. రామ్ చరణ్ అంటే రైమ్కు ఎంత ఇష్టమో అలానే బన్నీ మాట్లాడిన పాత స్పీచ్లు, లేటెస్ట్ స్టేట్మెంట్ను కలిపి ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అంటూ ట్రోల్ చేస్తున్నారు. ఇక డిసెంబర్ ఆరున పుష్ప టూ రావడం పక్కా అంటూ స్టేజ్ మీద ఒక క్లారిటీ ఇచ్చారు బన్నీ. అయితే ఇదే నెలలో రామ్ చరణ్ గేమ్ చేంజర్ వస్తున్న సంగతి తెలిసిందే. దీంతో పుష్ప టూ వాయిదా పడకుండా దమ్ముంటే అదే తేదీకి రావాలంటూ ఇప్పటి వరకు మెగా ఫ్యాన్స్ సవాల్ చేశారు. దీనికి కూడా స్టేజ్ మీదనే డిసెంబర్ ఆరున వస్తున్నాం, తగ్గేదేలే అంటూ అల్లు అర్జున్ క్లారిటీ ఇచ్చేశారు. ఇలా బన్నీ ఇచ్చిన ఒక్క స్పీచ్తో మెగావర్స్ అల్లు వివాదం ఇంకాస్త రాజుకుంది.